మన వెల్దుర్తిలో అంగరంగ వైభవంగా జరుగుతుంది. మరి మన దగ్గర రామాంజనేయులు గారు ఉన్నారు, కనుక్కుందాము. ఏమంటే కృష్ణాష్టమి వేడుకలు ఎలా జరుగుతున్నాయి ఏంటి?
చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరం మరి వాళ్ళిద్దరు బ్రదర్స్ రామయ్య, పామయ్య వీళ్ళిద్దరు కృష్ణాష్టమి చాలా అద్భుతంగా ప్రతి సంవత్సరము మన వేణుగోపాల దేవాలయం నుండి ఊరు చుట్టూ ఊరేగింపుగా అంగరంగ వైభవంగా మన ఆడపిల్లలతో కోలాటాలు, మరి చిన్నపిల్లలు వేషధారణ, తర్వాత డీజే బండి అయినా అన్ని భక్తి పాటలతో ఊరేగిస్తున్నారు. చాలా అద్భుతంగా ఉంది. ఇలాంటిది అందరూ ప్రతి ఒక్కరు ముందుకొచ్చి సహకరించి రాబోయే రోజులలో ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎంతమందో ముందుకొచ్చి చాలా ఆనందకరంగా చేయాలని మేమందరినీ భావిస్తూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాం.
మరి అందరితో భక్తి భావం కల్పిస్తున్నారు. అందరిలో మరి కృష్ణతత్వాన్ని తీసుకెళ్లాలన్న మీ ఈ సంకల్పం ఎక్కడి నుండి వచ్చిందంటారు?
జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈ భక్తిభావం రావడం మా నాన్నగారి నుండి వచ్చింది. మా నాన్నగారు గతంలో శ్రీకృష్ణ జన్మాష్టమి చేసేవారు. ఇప్పుడు అదే విధంగా నేను కూడా అందరి మిత్రుల సహకారంతో, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళ సహకారంతో, శాంతమ్మ గారు, రామాంజనేయ స్వామి గారు, ఆడపిల్లలు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరి సహకారంతో నేను చేయడం జరిగింది. చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. శ్రీకృష్ణుని గోపికలు వేషధారణలతో మండలంలో ఉన్న ప్రజలు గ్రామ పురవీధుల గుండా మేమంతా ఊరేగింపుగా వచ్చి ఈరోజు చాలా సంతోషంగా జరిగింది, అంగరంగ వైభవంగా జరుగుతుంది. దీని అందరికీ సహకరించిన వారికి మరోసారి సంతోషం వ్యక్తం చేసుకుంటూ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. జై శ్రీకృష్ణ.
అదే విధంగా మళ్ళీ వేణుగోపాల స్వామి దేవాలయంలో ఉట్టి కొట్టడం కూడా జరుగుతుంది. తర్వాత అందరికీ అన్నప్రసాదం కూడా ఉంటుంది. అందరూ పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ్.
బీజేపీ మండల అధ్యక్షురాలు శాంతమ్మ కూడా ఉన్నారు. మరి బీజేపీ తరఫున మరి ఈ కార్యక్రమం ఎలా చేస్తున్నారు కదా?
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇది శ్రీకృష్ణుని మన గురువు అంటే మించిన దైవం ఏమీ లేదు కాబట్టి ఫస్ట్ గురువుని వేడుకోవాలి. ఫస్ట్ హరే కృష్ణ మహామంత్రము ఈ కలియుగంలో ఏమి చేసినా ఏమి తీరదు. ఫస్ట్ దుష్ట శక్తి రక్షణ, శిష్ట రక్షణ ఉంటుంది, కొరకు ఉంటుంది. కాబట్టి ప్రతి యుగంలో శ్రీకృష్ణ భగవానుడు జన్మిస్తారు. కాబట్టి ఈ జన్మలో కలియుగంలో నామజపమే ఉంటుంది. ప్రతి ఒక్కరిలోన ఏమి చేసినా మనకి ఏమి రాదు. ఈ జన్మల కలియుగంలో ఓన్లీ మన హరే కృష్ణ మహామంత్రం జపంతోనే మనము శ్రీకృష్ణ భగవాన్ని చేరుకోగలము. దీన్ని నాకు ఈ అవకాశం ఇచ్చిన హైందవ బంధువులందరికీ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ పామయ్యన్న ఆధ్వర్యంలోనే జరుగుతుంది ఇది ఎప్పుడు ప్రతిసారి. వాళ్ళ వంశానికి ఆ శ్రీకృష్ణ భగవానులు వాళ్ళ వంశీకులు కాబట్టి అందరూ ఆ మహిళలకి అందరికీ సపోర్ట్ చేస్తూ ఇప్పుడు ప్రతి ఒక్కటి ఆయన ఆధ్వర్యంలోనే జరుగుతుంది. పామయ్య అన్న గారి ఆధ్వర్యంలో అందరూ ప్రతి ఒక్కరూ సంఘీభావం తెలపాలని.
కావున అందరూ సహకరించి సంఘీభావం.
మండలంలో ఇంతే కాదు, బంధువులు, హిందూ బంధువులు చాలా మంది ఉన్నారు కాబట్టి 80-90% మొత్తం ప్రతి ఒక్కరు హిందువులే కాదు, ప్రతి ఒక్కరు పార్టిసిపేషన్ చేయొచ్చు. ఇది అందరిది, ఇది మనదొకటే కాదు, వాళ్ళదొకటే కాదు, వాళ్ళొకటే డాన్స్ చేస్తున్నారు, ఇది దేవుళ్ళని పార్టిసిపేషన్ చేస్తున్నారు అనుకోవద్దండి. ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క మహిళలు కానీ చిన్న పిల్లలు పెద్దలు చూసి తరించి నెక్స్ట్ టైం కి మొత్తం ఈ వెల్దుర్తి మండలం అంతా ఊరేగింపుతో జరగాలని కోరుకుంటూ ఈ సెలవు ఇచ్చిన దానికి.
భగవానికి, శ్రీకృష్ణ భగవానికి. జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, కృష్ణ కృష్ణ హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, కృష్ణ కృష్ణ హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ రామ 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 హరే హరే. కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణం వందే జగద్గురు, కృష్ణం వందే జగద్గురు, కృష్ణం వందే జగద్గురు, కృష్ణం వందే జగద్గురు, కృష్ణం వందే జగద్గురు. శ్రీకృష్ణ భగవానికి జై, శ్రీకృష్ణ భగవానికి జై, శ్రీకృష్ణ భగవానికి జై, శ్రీకృష్ణ భగవానికి జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. వేణుగోపాల భగవానికి జై, వేణుగోపాల భగవానికి జై, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. శ్రీకృష్ణ భగవానికి జై, శ్రీకృష్ణ భగవానికి జై.